ఓం శాంతి. ఈరోజు మురళీ మంథన పాయింట్స్లో మొదటి ప్రశ్న, సేవ పట్ల అభిరుచి ఉండే పిల్లల గుర్తులు ఏమిటి? జవాబు, వారు తమ నోటి ద్వారా జ్ఞానాన్ని వినిపించకుండా ఉండలేరు. వారు ఆత్మిక సేవలో తమ ఎముకెముకను స్వాహా చేస్తారు. వారికి ఆత్మిక జ్ఞానాన్ని వినిపించటంలో చాలా సంతోషం కలుగుతుంది. వారు సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. వారు తమకన్నా పెద్దవారికి చాలా గౌరవాన్ని ఇస్తారు. వారి నుండి నేర్చుకుంటూ ఉంటారు. రెండవ ప్రశ్న, పిల్లలకు ఎందుకు ధారణ జరగదు? జవాబు, నెంబర్ వారీగా ధారణ చేసేవారైతే తప్పకుండా ఉంటారు. కొంతమంది మంచి రీతిగా విని ధారణ చేస్తారు, కొంతమంది తక్కువగా ధారణ చేస్తారు. బుద్ధియోగం వేరే వైపులకు పరిగెడుతూ ఉంటే ధారణ జరగదు, కచ్చాగానే ఉండిపోతారు. 1-2 సార్లు మురళి వింటూ కూడా ధారణ జరగలేదంటే ఆ అలవాటు పక్కా అయిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఎంతగా వింటూ ఉన్నా సరే వారికి ధారణ జరగదు. ఎవరికైతే ధారణ జరుగుతుందో వారికి సేవ పట్ల అభిరుచి ఉంటుంది. మూడవ ప్రశ్న, ధారణ జరిగే పిల్లల లక్షణాలు ఎలా ఉంటాయి? జవాబు, ఎవరికైతే ధారణ జరుగుతుందో వారికి సేవ పట్ల అభిరుచి ఉంటుంది. అటువంటి వారు ఉత్సాహంతో ఉప్పొంగుతూ ఉంటారు. మేము వెళ్ళి జ్ఞానధనాన్ని దానం చేయాలని ఆలోచిస్తారు. కొంతమంది స్థూల సేవలో తమ ఎముక ఎముకను ఇస్తారు, అందరినీ సంతుష్టపరుస్తారు. భోజనం తయారు చేస్తూ తినిపించేవారు ఉంటారు. ఇది కూడా ఒక సబ్జెక్ట్ కదా. ఎవరికైతే సేవ పట్ల అభిరుచి ఉంటుందో వారు నోటితో జ్ఞానాన్ని వినిపించకుండా ఉండలేరు.
నాలుగవ ప్రశ్న, పిల్లలు నిరంతరం ఏ రెండు రకాలైన సేవలను చేయాలి? జవాబు, దధీచి ఋషి ఉదాహరణ ఉంది. వారు ఎముకలను కూడా సేవలో పెట్టారు. తమ శరీరాన్ని కూడా పట్టించుకోకుండా రోజంతా సేవలో ఉండటం, దీన్నే సేవలో ఎముకలను ఇవ్వడమని అంటారు. ఒకటి ఎముకలతో చేసే దైహిక సేవ, రెండవది ఎముకలతో చేసే ఆత్మిక సేవ. ఆత్మిక సేవ చేసేవారు ఆత్మిక జ్ఞానాన్ని వినిపిస్తూ ఉంటారు. ధనాన్ని దానం చేస్తూ సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. ప్రపంచంలోని మనుషులు చేసే సేవ అంతా దైహిక సేవ. శాస్త్రాన్ని వినిపిస్తారు, అదేమి ఆత్మిక సేవ కాదు. ఆత్మిక సేవను కేవలం తండ్రి మాత్రమే వచ్చి నేర్పిస్తారు. ఐదవ ప్రశ్న, అత్యంత గొప్ప సౌభాగ్యం ఏది? జవాబు, పిల్లలైన మీకు తండ్రి పట్ల చాలా ప్రేమ ఉండాలి. ఇది అన్నిటికంటే మంచి విషయం. తండ్రి ఖజానాన్నిస్తారు, దానిని ధారణ చేసి ఇతరులకు దానమివ్వాలి. ఎంతగా దానమిస్తారో అంతగా జమ అవుతూ ఉంటుంది. సేవనే చేయకపోతే ధారణ ఎలా జరుగుతుంది? సేవలో బుద్ధిని ఉపయోగించాలి. స్వయం యొక్క ఉన్నతిని కూడా చేసుకోవాలి. ఆరవ ప్రశ్న, మంచి పిల్లలు ఏమని భావిస్తారు? జవాబు, తండ్రి సమక్షంలో కూర్చున్న కొద్దిమంది పిల్లల బుద్ధి సేవను గురించిన ఆలోచనల వైపు వెళ్తుంది. కానీ మంచి పిల్లలు తండ్రి చెప్పేది వినాలని భావిస్తారు. ఇతర సంకల్పాలను రానివ్వరు. జ్ఞానరత్నాలతో జోల నింపేందుకు తండ్రి వచ్చారు. కావున తండ్రితోనే బుద్ధియోగాన్ని జోడించాలని భావిస్తారు. ఆరవ ప్రశ్న, గృహస్థంలో ఉన్నవారు ఎలా ఉండాలి? జవాబు, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యామని పిల్లల బుద్ధిలో ఉంది. ఇంట్లో గృహస్థంలో ఉన్నందున ఒక్కొక్కరికి స్థితి ఒక్కో విధంగా ఉంటుంది. కానీ ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టరాదు. తండ్రి అంటున్నారు, ఇంట్లో ఉండండి, కానీ ఈ పాత ప్రపంచం సమాప్తమవుతుందనే నిశ్చయం తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మన పని కేవలం ఒక్క తండ్రితో మాత్రమే ఉంది. చివరి ప్రశ్న, జ్ఞానము విని ఇష్టపడిన వారు ఎలా ఉంటారు? జవాబు, చాలా సంతోషిస్తారు. తండ్రితో మేము కూడా యోగం చేస్తే వికర్మలు వినాశనమవుతాయని అర్థం చేసుకుంటారు. ఈ జ్ఞానము భగవంతుడు తప్ప వేరెవ్వరూ ఇవ్వలేరని భావిస్తారు. పురుషార్థం చేసి యోగం నేర్చుకుంటారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు పురుషార్థాన్ని చేస్తారు.
అచ్చా, ఓం శాంతి.